Hello everyone, welcome to Genuine Tally. గత సంవత్సరం అంటే రెండు వేల పదహారులో అతిపెద్ద న్యూస్ ఏంటని చిన్న పిల్లాడిని అడిగినా చెప్తాడు పెద్ద నోట్ల రద్దు గురించి. ఈ పెద్ద నోట్ల రద్దు వలన దేశంలోని దాదాపు నూట ఇరవై కోట్ల మంది అంటే దేశం మొత్తం ప్రభావితమైంది. అయితే దీని ప్రభావం దాదాపు మూడు నెలలు కావస్తున్నా ఇప్పటికీ అదుపులోకి రాలేదు. అయితే ఈ విషయం అటుంచితే ఈ నోట్లకు సంబంధించి ఒక విషయం చెప్పాలి. మన రోజువారీ జీవితంలో రెగ్యులర్గా యూజ్ చేసే నోట్లు అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు, వంద రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లు. ఆ తర్వాత చిల్లర విషయానికి వస్తే ఒక రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల కాయిన్స్ యూజ్ చేస్తాం. ఇంకా మనకి ఒక రూపాయి మరియు ఐదు రూపాయల నోట్లు చలామణిలో ఉన్నప్పటికీ వాటిని ఎవరికైనా ఇచ్చినా లేదా మనకి ఎవరైనా ఇచ్చినా తీసుకోవడానికి నిరాకరిస్తాం. కానీ మీకు ఈ విషయం తెలిస్తే ఎప్పటికీ ఆ చిల్లర నోట్లను తీసుకోవడానికి నిరాకరించరు. ఎందుకంటే ఆ ఒక్క రూపాయి విలువ ఇప్పుడు కోటి రూపాయలతో సమానం. అదెలా అనుకుంటున్నారా? అయితే మీకు అసలు విషయం తెలియాల్సిందే. మనం మామూలుగా ఈ నోట్లపై కొన్ని సీరియల్ నెంబర్లు చూస్తుంటాం. అవి ముద్రణ సమయంలో ఒకదాని తర్వాత ఒకటి ముద్రణ అవుతాయి కాబట్టి వాటిపై సీరియల్ నెంబర్లు ఉంటాయి. అంతేకాదు, ఈ సీరియల్ నెంబర్లు ముద్రించడానికి ఆర్బీఐకి చాలా కారణాలున్నాయి. ఆ విషయం అటుంచితే ఈ సీరియల్ నెంబర్లలో కొన్ని రేర్ నెంబర్లు మరియు కొన్ని యూనిక్ నెంబర్లు ఉంటాయి. అలా రేర్ నెంబర్స్ కానీ యూనిక్ నెంబర్స్ కానీ ఈ చిన్న నోట్లపై ఉంటే గనుక వాటికి కోట్లు కుమ్మరించడానికి కొందరు నోట్ కలెక్టర్స్ రెడీగా ఉన్నారు. వాటితో వారు ఏం చేస్తారో తెలియదు కానీ మీకు మాత్రం లక్షలు కోట్లు ఇస్తారు. ఒకవేళ ఈ నోట్లు మీ దగ్గర ఉన్నట్లయితే మీరు లక్షాధికారి అయినట్లే. మీకు ఈ అవకాశాన్ని ఈ కామర్స్ సంస్థ అయిన ఈబే ఇస్తుంది. ఈ సైట్లో మీరు ఈ రేర్ నెంబర్స్ ఉన్న నోట్లను అమ్మకానికి పెట్టొచ్చు. అలా రేర్ నెంబర్స్ ఉన్న ఒక రూపాయి నోటు విలువ తెలిస్తే మీరు షాక్ అవుతారు, అక్షరాల కోటి రూపాయలు. ఇంకా మాంటెక్ సింగ్ అహ్లువాలియా సిగ్నేచర్తో ఉన్న ఒక రూపాయి గనక మీ దగ్గర ఉంటే ఈబేలో దాని విలువ పద్నాలుగు లక్షల రూపాయలు. అంతేకాదు, ఒక రేర్ వెయ్యి రూపాయల నోటుకి అనూహ్యంగా కోటి రూపాయల విలువ వచ్చి పడింది. ఇటువంటివి చాలా ఉన్నాయి ఈబే వెబ్సైట్లో. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర ఏవైనా ఇలాంటి రేర్ నోట్లు ఉంటే వెంటనే ఈబే వెబ్సైట్ని సందర్శించి మీరు కూడా లక్షాధికారులు అవ్వండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మీ ఈ జెన్యూన్ టాలీ ఛానల్ని విజిట్ చేయండి. And please don't forget to subscribe. Thank you.